తిరువణ్ణామలై జిల్లాలోని జవ్వాదు కొండల సమీపంలోని ఒక పురాతన శివాలయం నుండి గత కాలానికి చెందిన నూట మూడు పురాతన బంగారు నాణేలు బయటపడినట్లు పోలీసులు మంగళవారం తెలిపారు. సోమవారం కోవిలూర్ గ్రామంలోని చారిత్రాత్మక శివాలయంలో ఈ అరుదైన ఆవిష్కరణ జరిగింది. గర్భగుడి పునరుద్ధరణలో నిమగ్నమైన కార్మికులు ఆలయ నేల కింద పాతిపెట్టిన మట్టి కుండను వెలికితీశారు. దానిని తెరిచినప్పుడు ఆ కుండలో మెరిసే బంగారు నాణేల సేకరణ కనిపించింది. చక్కగా పేర్చబడి అద్భుతంగా బాగా సంరక్షించబడింది. పోలీసుల ప్రకారం ఆలయం అనేక శతాబ్దాల పురాతనమైనదని, చోళరాజు రాజరాజ చోళన్ త్రీ పాలన నాటిదని నమ్ముతారు. గర్భగుడి లోపలి నిర్మాణంలో జరుగుతున్న పునరుద్ధరణ ఫలితంగా దాచిన కుండ బయటపడింది. దీనిని వెంటనే స్థానిక అధికారులకు నివేదించారు. రెవెన్యూ శాఖ, హిందూ మత చారిటబుల్ ఎండోమెంట్స్ హెచ్ఆర్ఎన్సిఈ శాఖ అధికారులు త్వరలోనే సంఘటనా స్థలానికి చేరుకుని నాణేలను స్వాధీనం చేసుకున్నారు. ఆ నిధిని పరిశీలించి భద్రపరచడానికి వారు చర్యలు ప్రారంభించారు. అయితే దాని చారిత్రక మూలం, కాలాన్ని నిర్ణయించడానికి మరింత ధృవీకరణ జరుగుతుంది. ఈ ఆలయం చివరి చోళ వాస్తుశిల్పం ప్రత్యేక లక్షణాలను కలిగి ఉందని, ఇది పదమూడవ శతాబ్దంలో రాజరాజ చోళన్ త్రీ పాలనలో నిర్మించబడిందనే సిద్ధాంతానికి మద్దతు ఇస్తుందని నిపుణులు తెలిపారు. ఈ నాణేలు చివరి చోళ లేదా ప్రారంభ పాండ్య యుగానికి చెందినవి కావచ్చని చరిత్రకారులు విశ్వసిస్తున్నారు. రెండు వారాలుగా బంగారం ధరలు గణనీయంగా తగ్గుతూ వస్తున్నాయి. దాదాపు ఏడు శాతం మేర పతనం నమోదు కాగా, వెండి ధరలు కూడా భారీగా పడిపోయాయి. అంతర్జాతీయ స్థాయిలో బలపడిన అమెరికన్ డాలర్, ఫెడరల్ రిజర్వ్ అధికారుల వడ్డీ రేట్లపై వ్యాఖ్యలు, అలాగే చైనా పన్ను ప్రోత్సాహకాలు తొలగించడం వంటి పరిణామాలు ఈ ధోరణికి దారితీశాయి. నవంబర్ నాలుగున ఢిల్లీ బులియన్ మార్కెట్లో తొంభై తొమ్మిది స్వచ్ఛత బంగారం ధర పది గ్రాములకు ఒకటి వెయ్యి రెండు వందల రూపాయలు తగ్గి రూ ఒకటి ఇరవై నాలుగు కొమ్మ ఒక వందకి చేరింది. వెండి ధర కూడా కిలోకు రెండు వేల ఐదు వందల రూపాయలు తగ్గి రూ ఒకటి యాభై ఒక్క కొమ్మ ఐదు వందలుగా నమోదైంది. అక్టోబర్ పదిహేడున బంగారం ధర పది గ్రాములకు ఒకటి లక్ష ముప్పై మూడు వేల రూపాయలు వరకు ఎగబాకగా, ఆ తర్వాత నుంచి నిరంతరంగా తగ్గుతూ వస్తోంది. India Bullion and Jewellers Association I B J A ప్రకారం అక్టోబర్ పదిహేడున స్వచ్ఛమైన బంగారం ధర పది గ్రాములకు రూ ఒకటి ఇరవై తొమ్మిది కొమ్మ ఐదు ఎనిమిది నాలుగుగా ఉండగా, మూడు శాతం జీఎస్టీ కలిపి ప్రభావవంతమైన ధర రూ ఒకటి ముప్పై మూడు కొమ్మ నాలుగు ఏడు ఒకటికి చేరింది. ప్రస్తుత రేటుతో పోలిస్తే ఇది తొమ్మిది వేల మూడు వందల రూపాయలు తగ్గుదలగా సుమారు ఏడు శాతం నమోదు అయింది. అంతర్జాతీయ ప్రభావం: డాలర్ ఇండెక్స్ సున్నా పాయింట్ ఒకటి రెండు శాతం పెరిగి మూడు నెలల గరిష్ట స్థాయైన తొంభై తొమ్మిది తొంభై తొమ్మిదికి చేరుకోవడంతో బంగారం అంతర్జాతీయ మార్కెట్లో ఒత్తిడిని ఎదుర్కొంది.
పెట్టుబడిదారులు లాభాలను సేకరించడంతో బంగారం ధరలు మరింత బలహీనపడ్డాయి. అంతర్జాతీయ మార్కెట్లో వెండి ధర ఒకటి శాతం తగ్గి ఔన్సుకు నలభై ఏడు డాలర్ల డెబ్బై మూడు సెంట్లు వద్ద నిలిచింది. దేశీయంగా కూడా వెండి ధరలు పతనమయ్యాయి. ముందు ఏమవుతుందంటే, మార్కెట్ దృష్టి ఇప్పుడు రాబోయే ఏడీపీ ఉపాధి డేటా మరియు ఐఎస్ఎం పీఎంఐ నివేదికలపై ఉంది. అలాగే చైనా బంగారం పన్ను ప్రోత్సాహకాలు తొలగించడం, సురక్షిత పెట్టుబడులపై ఆసక్తి తగ్గడం వంటి అంశాలు ధరలపై మరింత ఒత్తిడిని కొనసాగించవచ్చని Kotak Securities A V P commodity research Kainat Chainwala విశ్లేషించారు.